శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు బ్రహ్మమానసపుత్రులు Prudu Chakravarthy కి బోధ చేస్తూ ఉన్నారండి.
కనుక నాయన, మోక్షము ఒక్కటే పరమ పురుషార్థము, దానిని పొందుటొక్కటే గుర్తుండవలెను. దేహము, ఇంద్రియములు, ప్రాణము, బుద్ధి, నేనను భావము మన పొరలే గాని మనము కాదు. ఇవన్నీ కూడా మనల్ని ఆవరించి ఉన్నటువంటి పొరలండి, మనం కాదు. స్థావరములు, జీవులు, వాని యందు ఏర్పడు వివిధ రూపాదులు పొరలే గాని స్వతంత్రమైన అస్తిత్వము కలవి కావు. వాని యందు వ్యాపించియున్నవాడొక్కడే సత్యము. అతడు ఇన్ని రూపములతో ప్రత్యక్షముగానే ఉన్నాడు. సూటిగా ఇన్నిటి యందును మేల్కొనియే ఉన్నాడు, అంతర్యామిగా ఉన్నాడు. ఈ రూపములతో కూడి ఉన్నాడని చూడవలెను గాని రూపములను చూడరాదు. చూచినచో వాని యందు చిక్కుకొందుము. అతడే పురుషుల లోపల అలంకారమై ఉన్నాడు. అతడు కాని సమస్తము ఎంత గమనించినను ప్రాణము లేని శవమును గౌరవించి అలంకరించినట్లే. అంటే భగవంతుడు కాకుండా, భగవంతుడు లేకుండా మనము ఈ సమస్తాన్ని గమనించినా కూడా ఏమైతుంది? ప్రాణము లేని శవమును గౌరవించి అలంకరించినట్లే అంటున్నారు. వాని యందు ఈ సమస్త సృష్టియు మెలగుచున్నది. అది వాని క్రీడారంగము. అందు మంచి చెడ్డలు కనిపించి మాయపుచ్చుచుండును. అవియే వివేకమునకు విరోధులు. వాడుగానున్న సమస్తము మంచి చెడ్డలుగా కనిపించుట భ్రమ. చూచితివా, చీకటిలో దూరమున పుష్పమాల వేలాడుచుండగా పాము వలె కనిపించవచ్చును. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, చీకట్లో పుష్పమాలను చూసాం, పాము వలె కనిపించింది. ఏమైంది? దానితో పామును చూచినప్పుడు కలిగేటి భయము, కంపము, నోరెండుట మొదలగునవి అకారణముగా కలుగును. కానీ అక్కడ నిజానికి పాముందా? లేదు. కానీ మనకేమైందండి? భయమైంది, కంపము, నోరెండిపోయింది, అకారణముగా కలుగుతాయిట. అట్లే సృష్టిలో దుఃఖములు, ఈర్ష్యలు, అసూయలు సంగము వలన కలుగుచున్నవి అంటున్నారండి.
ఇట్టి వానిలో చిక్కనివాడు, ఈ గుణముల అంటనివాడు నిర్మలుడు. ఈ గుణముల కన్నా వేరుగా అంతర్యామి అయి ఉన్నవాడు భగవంతుడు. ఇన్ని స్వభావములను వాని వలన పుట్టు కర్మలను పొందక వాని యందే ప్రకాశించువాడు అతడు. అతనిని నిత్యము స్మరించుచున్నచో ఇన్నియు అణగిపోవును. భగవంతుణ్ణి నిత్యము స్మరిస్తూ ఉంటే ఇన్ని కూడా అణగిపోతాయి. వాని స్మరణము జీవులకు వాని వైభవమును ఇచ్చి ఈ గుణములను తిరస్కరించును. మరియు అతడు దయాస్వరూపుడు, సద్గుణముల రూపమున సుఖమును కలుగజేయును. సాటివారియందు దయ చూపించుట వలన, మాస్టర్ చెప్తూ ఉన్నారండి, సాటివారియందు దయ చూపించుట వలన సద్గుణములు ఏర్పడును, మంచి గుణాలు ఏర్పడతాయి. ఎప్పుడు ఏర్పడతాయి? సాటిగాళ్ళని యందు దయ చూపించటం వలన. దానితో సంగము తొలగి దైవస్థితి లభించును. ఆ మంచి గుణాలు ఏర్పడటమే దైవస్థితి. అట్టి వానిని నిరంతరము స్మరించుచుండుము. సజ్జనులు భగవంతుని పాదపద్మముల యందు భక్తి కలిగి స్మరించుచు పనులు చేయుచుందురు. భగవత్ స్మరణ చేసుకుంటూ పనులు చేస్తూ ఉంటారు. ఎవరు? సజ్జనులు. అప్పుడు పనులచే ముడివేయబడిన అహంకారము అను ముడి విప్పుకొనగలుగుదురు. అలాగనక పనులు చేస్తే ఆ పనులచే ముడివేయబడిన అహంకారం అంటే నేను చేస్తున్నాను, నేను నా అంత గొప్పవాడు లేడు, నేను కాబట్టి చేస్తున్నాను, ఈ అహంకారం ఉందే, ఆ అహంకారం అనేటువంటి ముడి విప్పుకొనగలుగుదురు. ఆ ముడి హృదయమునందు ఉండును. దైవభక్తితో అది విడిపోవును. ఇంద్రియార్థములయందు అంటుకొనుట మానును. ఇంద్రియముల ప్రవర్తనలు వేరుగా పనిచేయుట మానును. ఇట్టి పరిస్థితిని పొందిన వారే యతులు. కనుక ఇలాంటి పరిస్థితిని పొందిన వాళ్ళు యతులు. వారు కూడా భగవంతుని అనుభవింపగలరు, కానీ అతడన్నా ఎట్టివాడో తెలియలేరు. వానిలోని భాగములకు వానిని తెలియుట ఎట్లు సాధ్యము? ఇంటి తలపు ఇల్లు కాగలదా? అంటే ఆయనలోనే భాగాలు కదా, అందువల్ల ఆయనలోనే భాగాలకు వానిని తెలియుట ఎట్లు సాధ్యము? ఇంటి తలంపు ఇల్లు కాగలదా అంటున్నారు. ఇంటి గురించి ఆలోచన ఇల్లు కాలేదుగా. అట్లే జీవులు భగవంతుని యందు మేల్కొని అనుభవించుట సాధ్యము కానీ, అంటే ఆయన యందు మేల్కొని మనము అనుభవించటం సాధ్యము, అంతేకాని అర్థము చేసుకొనుట సాధ్యము కాదు.
ఆయన ఎందు మేల్కొని ఆ భగవద్ అనుభూతి దాన్ని అనుభవించటం అది సాధ్యమవుతుంది, కానీ అర్థం చేసుకోవటం సాధ్యం కాదంటున్నారు. దీనికి ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఓడలో ప్రయాణము సాగింపవచ్చును కానీ సముద్రములో దూకి లోతును కనుగొనవచ్చునా? సముద్రం నీళ్లున్నాయి, దాని మీద ఓడేసుకొని మనం జర్నీ చేయొచ్చు, ప్రయాణం చేయొచ్చు. అంతేకాని దానిలో నుంచి దూకి లోతును కనుక్కోగలమా? కనుక్కోలేం మనం. అది లోతు సామాన్యమా? అట్టి భగవంతుని వాసుదేవునిగా భజింపుము, అతని స్మరణయే పవిత్రము చేయును, అతడే శరణ్యమని నమ్ముము అంటున్నారండి Sanakadulu. ఈ భక్తియే లేనిచో జీవితమున కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము మున్నగు గుణములు భయంకరములై మొసళ్లవళే పీడించును. భక్తి ఉండాలండి. భక్తి లేకపోతే ఈ అరిషడ్వర్గాలన్నీ కూడా ఇంకా విజృంభిస్తాయి. భయంకరములై మొసళ్లవళే పీడించును. జీవితమే మహాసముద్రమగును. జల జంతువులతో కూడిన భయంకర సముద్రము వంటిది సంసారము. సంసారము సాగరం అంటారు కదండి, భవసాగరం అంటున్నారు. ఇక్కడ కూడా అదే చెబుతున్నారు, భయంకర సముద్రము వంటిది సంసారము. భగవంతుని గుణకీర్తనము నావవలే పనిచేయును, దానిని విడువరాదు. విడిచి యోగాభ్యాసములు మంత్రతంత్రములు మొదలగు వానితో దీనిని సాధించుటకు యత్నించినను జీవితము అంతుపట్టక అందు మునకలు వేయుచు చచ్చుటయే జరుగును. ఇంకా Sanakadulu ఇంకా చెప్తున్నారండి, నీవు చక్కని భక్తితో బుద్ధిని గోవింది బుద్ధిని గోవిందుని పాదారవిందములయందు లగ్నము చేసి నావను నిర్మించుకొని ఈ భయంకర బాధలో చెలరేగునట్టి సంసార సాగరమును తరింపుము. అప్పుడు ఈ జీవితమే పరమానందముగా గడుచును. ఇట్లు బ్రహ్మసుతుడును బ్రహ్మజ్ఞానము కలవాడును అగు మహాయోగిచే బ్రహ్మతత్వము నెరిగి Prudu Chakravarthy బ్రహ్మజ్ఞానము కలవాడయ్యను. ఈ రకంగా Prudu Chakravarthy బ్రహ్మజ్ఞానము కలవాడయ్యాడు. ఆ చక్రవర్తి ఆ మహామునిని స్తోత్రము చేసి ఆ మహామునిని స్తోత్రము చేసి అంటే సనకుడు చెప్తున్నాడు కదండి, సంతోషముతో ఇట్ల నేను పూర్వము దీనరక్షకుడైన ఈశ్వరుడు నన్ను అనుగ్రహించెను. అట్టి అనుగ్రహము సాధించుకొనుటకై నాకు మార్గము చూపకోరి ఇట్లు వచ్చిన తమరు దయామయులు, పుణ్యాత్ములు, భగవత్ స్వరూపులు.
నా జీవితము నిత్యము సద్బ్రాహ్మణుల అధీనమున ఉన్నది. నా యందు వ్యక్తములై దేహముతో కూడి నా రాజ్య సంపదలు సర్వము సద్బ్రాహ్మణులకు దత్తములైనవి. నా ప్రాణములు, భార్య, వైభవము, గృహములు, సంతానము, రాజ్యము, సైన్యము, రాజధనము, పరివారము మొత్తము వారి అధీనమున ఉంచితిని. భృత్యులను, తాంబూలము మొదలగు పదార్థములను కూడా బ్రాహ్మణుల ఉపచారములకు నివేదించి తిని. ఇప్పుడు నేను మీకు ఏ విధముగా కానుకలు సమర్పింపగలను అంటూ ఉన్నాడండి Prudu Chakravarthy. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు. దేహ సమేత మదీయ రాజ్య సంపదలు అంటారండి ఇక్కడ పద్యంలో. దేహ సమేత మదీయ రాజ్య సంపదలు మాస్టర్ చెప్తున్నారు. అట్లా అనుట వలన దేహమే రాజ్యమనియు, దేహ సమేత మదీయ రాజ్య అన్నారు కదండి, అంటే దేహమే రాజ్యము, అందలి సర్వశక్తులను రాజ్యాంగము అనియు ధ్వని. ఇతడ బ్రాహ్మణులనగా బ్రహ్మజ్ఞానమునిచ్చు ప్రజ్ఞామయ కేంద్రములని అర్థము. ఏమన్నాడు ఇక్కడ Prudu Chakravarthy? నా జీవితము నిత్యము సద్బ్రాహ్మణులకు అధీనమై ఉన్నది అన్నాడు కదండి. బ్రాహ్మణులంటే ఎవరు? బ్రహ్మజ్ఞానమును ఇచ్చు ప్రజ్ఞామయ కేంద్రములు మనలోనే ఉన్నాయి కే ప్రజ్ఞామయ కేంద్రాలు. కనుక బ్రాహ్మణులంటే అగో ఆ కేంద్రములు. సర్వసౌఖ్యములు, అధికారము సమస్తము బ్రహ్మజ్ఞానమునకు అధీనముగా నడుచుచుండుట Prudu Chakravarthy రాజ్యముగా చెప్పబడినది. ఈయన భూమిపై ఉన్నటువంటి మొదటి రాజండి. ఇదంతా సృష్టి ప్రారంభానికి సంబంధించిన కథ. అనేక మాటలు చెప్పుకుంటూ ఉన్నాం మనం. సృష్టి ప్రారంభం, భూమి ఏర్పడటం, భూమి మీద జీవరాశులు ఏర్పడటం, సస్యము, వ్యవసాయము అవన్నీ ప్రారంభం అవ్వటం, మొట్టమొదటి రాజు ఏర్పడటం, దానికి సంబంధించిన కథ అండి. కనుక సర్వసౌఖ్యములు, అధికారము సమస్తము బ్రహ్మజ్ఞానమునకు అధీనముగా నడుచుచుండుట Prudu Chakravarthy రాజ్యమును చెప్పబడినది. భృత్యులు, పరివారము, సైన్యము మున్నగు వృత్తులలో ఏ వృత్తిని ఆచరించువాడైనను బ్రహ్మజ్ఞానము కలిగి ఉండి దానికి అధీనమైనటువంటి జీవితమును నడుపవచ్చును అని మాస్టర్ మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ఈ సమస్తము బ్రాహ్మణాధీనము అంటిని కదా, అది ఎట్లనగా సేనాధిపతిత్వము, రాజ్యపాలనము, దండనాయకత్వము, సర్వలోకాధిపత్యము అనునవి వేదశాస్త్రమెరిగిన బ్రాహ్మణునకే కాని ఇతరులకు సాధ్యము కావు.
అవి బ్రాహ్మణులకే సాధ్యమవుతాయ్యా, ఇతరులకి సాధ్యం కావు. దానికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి, వేద విధులు అన్నిటి యందునూ సమర్థులు కావలనని ఒక అర్థము. అంటే వేద విధులు అంటే వేదము నేర్చుకొని వేదము ప్రకారం జీవితం గడిపేటువంటి వాళ్ళు ఉన్నారే, వేద విధులు అన్నిటి యందు సమర్థులు కావాలి అని ఒక అర్థము. అన్ని వృత్తుల వారును బ్రహ్మజ్ఞానము కలిగి ఉండుట శ్రేష్టము అని మరి ఒక అర్థము. బ్రహ్మజ్ఞానము అందరికీ కావాలి, అన్ని వృత్తుల వాళ్ళకి కావాలి, అన్ని వృత్తుల వాళ్ళు ఆ బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఉండాలి, అట్లా ఉంటే శ్రేష్టం అని ఇంకొక అర్థంటండి. కనుక బ్రాహ్మణులకు భోజన దానము Prudu Chakravarthy చెప్తూ ఉన్నాడండి. కనుక బ్రాహ్మణులకు భోజన దానము వస్త్రదానము తన అధీనమున ఉండును. క్షత్రియులు మొదలగు మూడు వర్ణముల వారికి బ్రాహ్మణుల అనుగ్రహము వలన అన్నముపై మాత్రము స్వాతంత్రము కలదు, తక్కిన వస్తువుల యందు స్వాతంత్ర్యము లేదు. కనుక మీకు గురుదక్షిణ ఏమి సమర్పించువాడను? ఒకవేళ నా సంపదలపై నాకు అధికారమున్నను ఇట్టి అధ్యాత్మ విద్యను వేదాంతమును భగవద్భక్తి ఉపదేశించిన వారికి ఏమిచ్చినను పొందిన దానితో సాటిరాదు. అయ్యా, మీరు వీళ్ళు బ్రహ్మమానస పుత్రులు, మీరు అధ్యాత్మ విద్య ఇచ్చారు, వేదాంతాన్ని ఇచ్చారు, వీళ్ళు చక్కగా బోధ చేశారు కదండి ఇప్పటిదాకా, భగవద్భక్తిని ఉపదేశించారు. అందువల్ల మీకు ఏమిచ్చినా కూడా నేను పొందిన దానికి సాటిరాదు. సరిపడినట్లు ఇత్తును అనుట పరిహాసమునకు కారణమగును. అట్టి పరిహాసము పొందకుండా సమర్పింపగలిగినది నమస్కారం ఒక్కటే. ఏమిచ్చినా అది సరిపోదు కదయ్యా, అందువల్ల పరిహాసం అవుతుంది. కనుక namaskaram చేయటం ఉత్తమం. నేను చేయు ఉపచారములకు మీరు దయామూర్తులై సంతుష్టులగుదురుగాక. ఇట్లు పలుకుచున్న మొదటి రాజైన Prudu Chakravarthy చేత పూజితులై Sanakadulu వెడలిపోయిరి. వారి స్వభావమును గూర్చి ప్రశంసించుకొనుచు ఎల్లరూ గమనించుచుండగా ఆకాశ మార్గమున మాయమైరి. ఇచట Prudu Chakravarthy జీవుల దేహ నిర్మాణమునకు, అందలి ఆధ్యాత్మిక విద్యా జ్ఞాన కేంద్రములకు, అన్నపానీయాది పోషణావయవముల నిర్మాణమునకు కారకుడైన మొదటి రాజు అని విచిత్రముగా నిరూపింపబడినది అంటున్నారండి. పృథు Prudu Chakravarthy మొదటి రాజును మొదటి నుంచి చెబుతున్నారు, కాయితే ఇక్కడ విచిత్రంగా నిరూపింపబడినది. ఈ శరీరములయందే Brhamanulu అనబడు బ్రహ్మజ్ఞాన ప్రజ్ఞలు ఆహ్వానింపబడి వికాసమందుటయు, మోక్షకారకులైన Sanakadulu ఇంద్రియములు మనస్సులు వాక్కులుగా వ్యక్తమగుటయు, హృదయము అనబడు దహరాకాశ మార్గమున మాయమై ఉండుటయు చెప్పబడినది. మానవునకు చక్కని ప్రవర్తన అలవడినచో వాని ఇంద్రియాదుల మార్గముననే బ్రహ్మజ్ఞానము అభ్యసింపబడును. హృదయమున Sanakadulu సద్గుణములుగా లీనమై వసింతురు. ఇట్టి ధర్మరాజ్య సంస్థాపనమే Prudu Chakravarthy రాజ్యముగా వర్ణింపబడినది. ఇదండి Prudu Chakravarthy రాజ్యం అంటే ధర్మరాజ్య సంస్థాపనము అంటున్నారు. సనకాది మునులు ఆకాశ గమనమున అంతర్ధానులు కాగా Prudu Chakravarthy ఆత్మనిష్ట కలవాడై అన్ని కోరికలు తీరినవాడుగా పరిపూర్ణ బుద్ధిభావము వహించెను. అతడు తన ప్రజలందరకు ముఖ్యుడై పరిపాలించెను. ప్రజలందరకు ముఖ్యుడై పరిపాలించాటండి. అంటే అండి అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, ముఖ్యుడు అనగా జీవుల ముఖమునందు వర్తించు అగ్నిహోత్ర స్వరూపుడు. ముఖ్యుడంటే జీవుల ముఖమునందు వర్తించేటువంటి అదిగో అగ్నిహోత్ర స్వరూపుడు. ఇతడు వైశ్వానరుడనియు జాతవేదుడనియు రెండు విధములుగా తన ముఖ్య ధర్మమున వర్తించును. రెండు విధాలుగా వర్తిస్తాటండి. ఒకడు వైశ్వానరుడు, రెండోది జాతవేదుడు. మరి వైశ్వానరుడనగా జీవుల దేహములకు ఆశ్రయమై ప్రాణాపాన వ్యాపారములను సమాన ధర్మమున నిలుపునట్టి ఆకలి అనబడు అగ్ని, వైశ్వానరాగ్ని అంటాం మనం. ఇతడు చతుర్విధములైన అన్నములుగా ఆహార ద్రవ్యములను పచనము చేయుచుండును. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. భగవద్గీతలో ఉంది కదండి పదిహేనో అధ్యాయంలో, అదిగో చెప్తూ ఉన్నారు. ఇతడు చతుర్విధములైన అన్నములను ఆహార ద్రవ్యములుగా పచనము చేయుచుండును. రెండు, జాతవేదుడు అనగా తన యందు పుట్టిన వేదములు కలవాడు లేక వాక్కు. ఇతడు ఆత్మసంపద యొక్క వ్యక్త స్వరూపమనియు లక్ష్మీదేవికి పుత్రుడనియు శ్రీసూక్తము కీర్తించును. ఈ విధముగా అన్నము స్వీకరించువాడుగను వాక్కును ఉచ్చరించువాడుగను అగ్ని జీవులయందు ముఖ్యుడై వర్తించును. ఇందు మొదటివాడు పితృలోకమునకు, రెండవ వాడు వాక్పతి లోకమునకు దారి చూపువారు. కనుక అగ్ని జీవుల యందు ఈ రకంగా ముఖ్యుడై వర్తిస్తూ ఉన్నాడు. అతడు తన ప్రజలందరకు ముఖ్యుడై పరిపాలించెను అంటే ఇంకో ఇంత అర్థం ఉందండి. మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఇందు మొదటి వాడు పితృలోకమునకు, రెండవ వాడు వాక్పతి లోకమునకు దారి చూపును. ఇకపోతే ఆత్మనిష్ఠుడు అనగా తనయందు తాను స్థిరత్వము చెంది జీవులలోని ఆత్మగా కేంద్రమును ఏర్పరచువాడు.
తన యందు తాను స్థిరత్వం చెందాలి. ఆ తర్వాత జీవులలో ఆత్మగా కేంద్రాన్ని ఏర్పరచుకోవాలి. అతడు ఆత్మనిష్ఠుడు. సూర్యమండలమున ఉన్నవాడనియు జీవులలో నేను అను వెలుగుగా ఉన్నవాడనియు భావము. ఆత్మనిష్ఠుడంటే ఎవరు? సూర్యమండలంలో ఉన్నవాడు, జీవులలో నేనను వెలుగుగా ఉన్నవాడు, ఆత్మగా ఉన్నవాడు. ఈ పురుషుని యందున్నవాడును ఈ ఆ ఆదిత్యుని యందున్నవాడును ఒక్కడే. మనలో ఉన్నవాడే అదిగో ఆదిత్యుని యందున్నవాడు కూడా ఆత్మ, ఏకాత్మ, ఒకటే ఆత్మ అంటున్నారు కదండి. కనుక ఈ పురుషుని యందున్నవాడును ఆ ఆదిత్యుని యందున్నవాడును ఒక్కడే అని వేదమందు ఆత్మవిద్య చెప్పుచున్నది. తను నవాప్త కామునిగా, తనును అవాప్త కామునిగా అనుచోట తనున్ తనున్ అనగా తనువులుగా విస్తరించిన వానిని అని అన్వయము. తనువులంటే శరీరములు, శరీరములుగా విస్తరించిన వాణ్ణి అని అన్వయము. అవాప్తకాముడు అనగా పొందిన కోరికలు కలవాడు. సూర్యుడు జీవులుగా దిగివచ్చి కోరికలను పెంచుకొని ఆత్మజ్ఞానమును ఆర్జించి పూర్ణకాముడగుచున్నాడు. జీవులుగా సూర్యుడు దిగివస్తాడు, కోరికల్ని పెంచుకుంటాడు, ఆ తర్వాత ఆత్మజ్ఞానాన్ని ఆర్జిస్తాడు, తద్వారా పూర్ణకాముడగుచున్నాడు. దేహిగా దిగిరానిదే కోరికలు లేవు. దేహిగా దిగిరావాలిగా, అప్పుడేగా కోరికలు. దేహిగా దిగిరానిదే కోరికలు లేవు. కోరికలు లేనిదే స్వస్వరూపమును తెలియగోరుట నేర్చుకొనడు. స్వస్వరూపం తెలియాలి. లోపల భగవంతుడు పరమాత్మ. స్వస్వరూపం ఏంటి? నేనే భగవంతుడు, నేనే పరమాత్మ, అదే స్వస్వరూపం. అహం బ్రహ్మాస్మి. కోరికలు లేనిదే స్వస్వరూపమును తెలియగోరుట నేర్చుకొనడు. నేర్చిన వానికి కలుగు జ్ఞానమనవడు మోక్షస్థితియే పూర్ణకామత. ఇన్ని విధములుగా Prudu Chakravarthy తొలినాటి సృష్టియందు అంతర్యామి అయి ప్రభుత్వము వహించెనని వేదార్థము. ఏకాగ్రచిత్తుడు అనగా ఒకే అగ్రమున పరిణమించు చిత్తము కలవాడు. సూర్యాంతర్వర్తి అయి కిరణమయములైన బుద్ధుల రూపమున ఏకాగ్రచిత్తుడు లేక కేంద్రము. సూర్యాంతర్వర్తి అయి అంటే ఈ సూర్యుడికి కారణమైనటువంటి వాడు. సూర్యాంతర్వర్తి అయి కిరణమయములైన బుద్ధుల రూపమున ఏకాగ్రచిత్తుడు లేక కేంద్రము అని అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.